Friends, welcome back to my channel smart Anu vlogs. మా అమ్మ ఫేస్లో ఒకటి గమనించారా? అమ్మ ఫేస్లో ఒకటి గమనించండి. ప్రతి ఆదివారం అయితే ఆమెకి ఇలా బొట్టు దగ్గర అయితే మొత్తం కూడా ఊడిపోతుందన్నమాట. ఏం చేసినా కూడా ఉండదు. ఈరోజు ఉదయం అయితే ఆదివారం తలస్నానం చేసి దీపం అయితే పెట్టుకునింది. ఇలా పెట్టుకోగానే ఏంటంటే ఆమె ఫేస్లో ఒక కలగా ఈరోజు అంతా కూడా ఇంక నవ్వుతూనే ఉంటుంది. అదేవిధంగా చూస్తున్నారు కదా, ఒక ఆకారం లాగా ఉంది కదా. చాలా ఆకారాలు ఉంటాయి. ఆదివారం అయితేనే ఇలా ఉంటుంది. నార్మల్ డేస్లో సోమవారం నుంచి శనివారం దాకా అయితే ఇలా అస్సలకి ఉండదు. ఈరోజు మాత్రమే కనిపిస్తుంది. ఈరోజు అయితే అమ్మవారి ఫేస్లో అయితే అమ్మవారి రూపం కనిపిస్తుంది. అదేవిధంగా త్రిశూలము, నాగపడగలు అవన్నీ కూడా కనిపిస్తాయి ఫ్రెండ్స్. ఒకసారి బాగా చూసారంటే మీకు తెలుసు. చూస్తున్నారు కదా, ఒక సైడ్ ఎంత లేదు, రాలిపోతూ ఉంది. అదేవిధంగా అమ్మ అద్దంలో కానీ చూసుకుంటే అసలు రాలిపోతూ ఉంటుంది. ఎవరు నమ్మట్లేదు. అమ్మ మాటల్లోనే తెలుసుకుందాం. ఎందుకు వస్తుందమ్మా?
నాకు ఎవరో మామూలుగా వచ్చి కూర్చొని నా అమ్మిడి చేరి ఏదో చెక్కితే ఎట్లా ఉంటుందో అట్లా ఒక్కొక్కరంత ఒక్కొక్కరంత చెక్కితే ఎట్లా రాలిపోద్దో అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాలిపోతూ ఉంటుంది. ఇట్లా ఏందో ఆదివారం అయితే అదొక విధంగా ఉంటుంది, మత్తుగా మాదాపనగా అదొక విధంగా ఉంటుంది.
ఆదివారం అయితేనే ఎందుకు ఇలా జరుగుతుంది?
ఎందుకు ఇలా ఉందనేది నాకు తెలియదు. మేము దేవుడు పెట్టుకుంటాం కదా, దానివల్ల అట్లా ఉందేమోలే అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఉండంగా ఉండంగా సరేని నాకు కుంకుమ పెట్టుకుంటే ఎట్లా ఉంటుంది, సరే కుంకుమ పెట్టుకుంటే ఎట్లా ఉంటుందో ఏందో నాకు అదొక విధంగా ఉంది, తల భారంగా ఉంది, తల నొప్పిగా ఉంది అని అనుకున్నదాన్ని. తర్వాత ఒకసారి ముత్యాలమ్మ గుడికి వెళ్ళాను. ఆ రోజు కూడా పెట్టుకుని చూశాను. ఆ రోజు కూడా అట్లా చాలా ఒక్కొక్క మనిషి వచ్చి కూర్చొని నా ఎమ్మిడి మనిషిలాగా అనిపించింది. కూర్చొని చూస్తే దాన్ని ఉండంగా ఉండంగా ఒక పెన్సిల్తో చెక్కితే ఎట్లా ఉంటుందో అట్లా ఉండేది. కానీ నేను సరే అట్లా ఎందువల్ల ఉండదు అని ఒక 2-3 వారాలు అట్లే పెట్టుకొని చూశాను. తర్వాత మళ్ళీ ఉండంగా ఉండంగా ఎట్లా కనిపిస్తుంది. ఇప్పుడు దానికనేసి ఈ వారం కూడా అట్లా చూసి ఆదివారం ఇప్పుడు కూడా పెట్టుకొని చూసి అట్లా మా అమ్మాయి తీసుకుంటానంటే సరే తీసుకో అమ్మా అని చెప్పాను. అది ఈ వారం జరిగింది.
చూడండి ఫ్రెండ్స్, ఎంత ఇదిగా ఉందో కదా ఫేస్ మీద. అమ్మ ఫోటో కూడా ఖచ్చితంగా షేర్ చేస్తాను. మీకు ఎవరికైనా ఇలా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ అనేది చేయండి.